नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఆయన ఆయన కుటుంబం, ఆయన వాళ్ళ పిల్లలందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, బండి సంజయ్ గారి సేవలు ముందు ముందు మొత్తం మన కేవలం కరీంనగర్ పరిధిలో కాకుండా, పార్లమెంటు పరిధిలో కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, అలాగే ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రిగా ఆయన యొక్క సేవలు చేస్తూ మరి బీజేపీ యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం, అలాగే వారి యొక్క మన్ననలు పొందాలని మేము కోరుకుంటూ, మరి ఆయన వెంబడి మేమందరం నడుస్తూ కేంద్ర రా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే మరి బండి సంజయ్ గారి యొక్క పిలుపు కార్యక్రమాలు ఏవి ఇచ్చినా కూడా అందరం కలిసికట్టుగా వారి యొక్క పేరు నిలబెట్టే విధంగా బీజేపీ పార్టీ ముందరికెళ్ళే దిశలో మేమందరం కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ మా యొక్క కుటుంబ సభ్యులందరూ, మరి వీళ్ళ తరఫున మరి పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మా యొక్క సభ్యులు కావచ్చు, లేకపోతే పార్టీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ బోలో భారత్ మాతాకి.
ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, హిందూ టైగర్, తెలంగాణ ఛత్రపతి బండి సంజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ చౌరస్తాలో సంజయ్ అన్న పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. అదేవిధంగా సంజయ్ అన్నకు సిరిసిల్ల మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఓటేసిన ప్రతి ఒక్కరి ఓటర్ తరపున, సిరిసిల్ల పట్టణ ప్రజల తరపున సంజయ్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంజయ్ అన్న ఈ విధంగానే నిండు నూరేళ్లు పుట్టినరోజు జరుపుకోవాలని, ఆ రాజన్న ఆశీస్సులు ఉండాలని ఈ విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
ఐడి ఆపితే ఫ్లెక్సీ చేయించడానికి పోయినాం. బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా ప్రోగ్రామ్ ఉన్నాయి. ఐడి ఇక్కడ ఇచ్చింది సార్. మోడీ బర్త్డే.
భయపడకుండా.
కాటన్తో చూసిన.